సాధారణంగా ఇంట్లో చిన్న చిన్న పక్షులు గూళ్ళు కడుతూ ఉంటాయి. మనం ఇంట్లో ఎలా నివసిస్తామో అవి కూడా వాటి అవసరార్థం గూళ్లను నిర్మించుకొని అందులో తమ బిడ్డలను పెంచి పోషిస్తూ ఉంటాయి. పక్షులు గూళ్ళు కట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. అవి నిర్మించే గూళ్లను చూస్తే ఎంత పెద్ద ఇంజనీర్కైనా ఆశ్చర్యం వేస్తుంది. ప్రకృతి విపత్తుల నుంచి తప్పించుకునే విధంగా వాటి నిర్మాణాలు ఉంటాయి. అయితే కొన్ని పక్షులు ఇంట్లో గూళ్ళు నిర్మించుకుంటే ఇంటికి మంచిదని, మరికొన్ని పక్షులు ఇంట్లో గూళ్ళు పెడితే అది ఆ ఇంటికి నష్టం వస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంట్లో పిచ్చుకలు గూళ్ళు నిర్మించుకుంటే ఆ ఇంటికి చాలా చాలా మంచిది. గూడు పెట్టిన ఇల్లు నిత్యం సుఖ సంతోషాలతో కలకలలాడుతూ ఉంటాయి, ఆనందంతో నిండిపోతుంది. అదేవిధంగా పావురాలు గూడు కట్టినా మంచిదే. పావురం గూడు ధనానికి సంకేతం. పావురాన్ని లక్ష్మీదేవి భక్తురాలుగా పేర్కొంటారు. అందుకే పావురం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మి ఉన్నట్లే. ధనంతో పాటు శాంతి కూడా లభిస్తోంది. ఇంట్లో ఏ పక్షులు గూళ్ళు పెట్టినా మంచిదే అంటారు. కానీ గబ్బిలాలు ఇంట్లో గూళ్ళు పెట్టకూడదు. గబ్బిలం ఇంట్లో ఉంది అంటే అది దురదృష్టానికి సూచన. మీరు ఏ పని మొదలు పెట్టినా అడుగు ముందుకు వేయదు. ఇంట్లో చికాకులతో ఇబ్బందులు తలెత్తుతాయి. ప్రతికూల శక్తులు ప్రవేశించేందుకు అనుకూలంగా మారుతోంది. తేనెటీగలు కూడా ఇంట్లో ఉండకూడదని పండితులు చెప్తున్నారు. తేనెటీగల గూడు ఇంట్లో ఉంటే అభివృద్ధికి ఆటంకం ఏర్పడుతుందని అంటారు.